నారాయణ రెడ్డి లాగేశారు వాళ్ళు. ఒకరొకరు లాక్కుంటూ
ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. 10 సంవత్సరాలు ఈ కార్యక్రమానికి దాతలకు, శ్రేయోభిలాషులకు మరియు ఈ కార్యక్రమానికి వెన్నంటి సహకరిస్తున్నటువంటి నా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరుడు, నాకు అనుంగు మిత్రుడు, అదేవిధంగా ప్రతి కార్యక్రమానికి కూడా తప్పకుండా హాజరవుతూ నాకు ఇక్కడ సహాయ సహకారాలు అందించినటువంటి మా శ్రేయోభిలాషి శ్రీ అనిల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పిలిచిన వెంటనే కార్యక్రమాలకి తమ విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసి కార్యక్రమం యొక్క విజయవంతంకి వారు ముందుండి నాకు సహకారం అందించినటువంటి మా అన్నగారు ఆరణి విజయభాస్కర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా కుటుంబానికి ఆత్మీయులు, మాకు అజాత శత్రువు, ప్రతి ఒక్కరికి తలలో నాలుకలా మెలుగుతూ పెద్దలైనా చిన్నలైనా ఒకే విధంగా పలకరిస్తూ ఆత్మీయంగా మాట్లాడే మా బాసు తన్నీరు శేషగిరిరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఆశ్రమం మొదలుపెట్టినప్పటి నాటి నుంచి కూడా నేటి వరకు వృద్ధులకు ఆరోగ్యపరంగా సహాయ సహకారాలు అందిస్తూ నేను చేసే ప్రతి కార్యక్రమంలో కూడా వెన్నంటి ఉండేటటువంటి మా డాక్టర్ గారు శ్రీ పరుచూరి సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా మిత్రులు ఐతా శ్రీధర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా మామ, మా చిన్ననాటి స్నేహితుడు, నాకు నిరంతరం అన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తూ మంచి చెడు, ఇది ఇలా ఉండాలి, ఇలా చేయకూడదు, ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేయకపోతే బాగుండదని ప్రతి దాంట్లోనూ సలహాలు ఇచ్చేటటువంటి మా మామ జెట్టి వేణు యాదవ్ గారు, వారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చిలక యుగంధర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ.